The mother of all trade deal జరగబోతోంది ఇరవై ఏడు జనవరిన ఇండియాలో. ఇది ప్రపంచవ్యాప్తంగా జరగబోతున్నటువంటి అతిపెద్ద డిస్కషను, ఒక పెద్ద విశేషము, చాలా పెద్ద సెన్సేషన్గా చెప్పుకోవాలి. అయితే ఏంటి mother of all trade deals, దీని గురించి క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దీంట్లో మోడీ పెట్టే సంతకం ఏంటి, అది ప్రపంచాన్ని ఏ రకంగా ప్రభావితం చేయబోతుంది అనేది కూడా నేను చాలా క్లియర్గా ఈ వీడియోలో చెప్తా. ఓపికగా వీడియో లాస్ట్ దాకా చూడండి. నేను ఓన్లీ వన్ థింగ్ అడుగుతున్నా, ఎప్పట్లాగా సబ్స్క్రైబ్ అడగట్లా, భారత్ మాతాకి జై ఒక్క కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేసేయండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీరు చూస్తే ప్రపంచవ్యాప్తంగా మొన్నటి వరకు ఏమన్నాడంటే డొనాల్డ్ ట్రంప్ వెనిజులాకు సంబంధించి ఆయిల్స్ తీసుకుంటా ఉంటే లేదు అదొక శాంక్షన్డ్ కంట్రీ అన్నాడు. ఈరోజు అదే వెనిజులాని ఆక్రమించేసుకుని మనల్ని ఏమో రష్యా నుంచి తీసుకోవద్దంటాడు మనల్ని ఆయిల్స్ని. ఫ్రెండ్గా మనం కొంతవరకు వాల్యూ ఇచ్చాం, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చాం, హైయెస్ట్ లెవెల్లో మనం రెస్పెక్ట్ కూడా ఇచ్చాం. కానీ వచ్చిన వాడు ఎవడు ఒక దుర్మార్గపు మెంటాలిటీతో అరగెంట్ ఫెలో వచ్చేసాడు మనకి ఫ్రెండ్ రూపంలో, గౌరవం అంటే ఏంటో తెలియనోడు. సో అలాంటి వాడిని అమెరికా ప్రజలు ఎంచుకున్నారు, మనం చేయగలిగింది కూడా ఏం లేదు. దీన్ని గమనించినటువంటి భారత్ సరే అన్నావు కదా, ఇప్పుడు చూద్దాం మళ్ళీ మేము రష్యన్ ఆయిల్స్ కొంటాము అని కొంటాం స్టార్ట్ చేస్తాం మనం. ఆడు చేసింది కూడా ఏం లేదు. ఇప్పుడు ఇవాళ యూరోప్ యూనియన్తో mother of all trade deals చేయబోతున్నాం మనం. ఇండియాలో త్వరలో ఇరవై ఏడు తారీఖు అందరు రాబోతున్నారు యూరోప్ యూనియన్కి సంబంధించి, చాలా పెద్ద డీల్ ఉండబోతుంది. సో ఈ డీల్ చేయబోతున్నావు, నువ్వు ఆపగలవా అని అడుగుతున్నాం. చూస్తూ ఉంటాడు అట్లా అంతే, వైట్ హౌస్లోని చూస్తూ ఉంటాడు. ఇంతకు మించి ఏం మాట్లాడుతున్నాడు అంటే ట్రంప్ యునైటెడ్ నేషన్స్ అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఐక్యరాజ్య సమితి నా ముందు నిలబడదు, నూట నాలుగు తొం నా నూట తొంభై నాలుగు దేశాలు నా ముందు ఎందుకు నిలబడవు, ఎందుకంటే నేను ట్రంప్ని, సో నా ముందు మీరు ఎవరూ కూడా నిలబడలేరు, ఏమీ చేయలేరు అంటాడు. మరి ఇండియా ఏం చేస్తుంది దీని మీద? మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, రెండు వేల ఇరవై ఆరులో బ్రిక్స్ కరెన్సీని మనం లింక్ చేస్తున్నాం, ఆల్రెడీ ఓ వీడియో చేసాం. ఈ లింక్ చేయడం ఏంటి, ఎట్లా కుదురుతుందని అడుగుతున్నారు చాలామంది. రష్యా యొక్క రూబీలు, భారత్ యొక్క రూబీ, వీరి మధ్య లోకల్ కరెన్సీలో ఒప్పందాలు జరుగుతూ ఉంటాయి. No American dollar, no SWIFT system. రష్యాకి చైనాకి మధ్య మీరు గమనిస్తే ప్రతి ఒక్క దేశం బ్రిక్ బ్రిక్స్ దేశాలు ఐదు, వీళ్ళ కరెన్సీలు అన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి ఇక్కడ. రష్యా యొక్క రూబులు, భారత్ యొక్క రూపీ, బ్రెజిల్ యొక్క రియల్, సౌత్ ఆఫ్రికా వాళ్ళ ర్యాండ్, చైనా వాళ్ళది యుఆన్ అంటాం కదా, చైనా వాళ్ళది చైనా వాళ్ళది రెన్మిన్బి అంటారు. సో ఈ ఫైవ్ అవర్స్ వీళ్ళు కలవాలి, ఫైవ్ అవర్స్ కలవాలి. అండ్ దీన్ని కనుక మనం లింక్ చేసేసుకుంటే ఈ ప్రపంచంలో ఏ దేశంతో ఎవరికి ఎటువంటి సంబంధం ఉండదు. ఇనిషియేషన్ ఎక్కడ జరుగుతుంది? భారత్లోనే జరగబోతుంది. ఇదంతా కూడా మనమే చేస్తున్నాం. అమెరికా అమెరికాని ఎక్కడ కొట్టాలో అక్కడ ఒక సంతకంతో కొట్టబోతున్నాడు మోడీ ఇరవై ఏడు తారీఖు అని చెప్తున్నారు. So Russia, India, China, so ప్రజలు ఒప్పుకోవట్ల, ఐఆర్సీ అని అంటున్నారు, ఇండియా రష్యా చైనా అని అంటున్నారు. సో ఇవాళ మనం పుతిన్ని చూస్తే చైనా, రష్యా లాంటి వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, జరుగుతున్న విషయాలు సంబంధించినవన్నీ కూడా గమనిస్తున్నారు. పుతిన్ని కలవడానికి యూరోప్ సంబంధించినటువంటి నాయకులు మాస్కో వెళ్ళారు చాలామంది, ఏ వార్తలు లేవు దాని మీద. పుతిన్ కూడా సైలెంట్గా ఉన్నాడు దీని మీద. చైనా పరిస్థితి కూడా అంతే. టోటల్ వ్యవహారం అంతా భారత్లోనే జరగబోతోంది. యుఏఈ ప్రెసిడెంట్ అయినా, యూరోప్ యూనియన్ యొక్క ప్రెసిడెంట్ అయినా భారత్లోకి రావడమే. మొన్న కూడా యుఏఈకి సంబంధించినటువంటి ప్రిన్స్ రావడం జరిగింది ఇండియాకి దీనికి సంబంధించి. సో బ్రిక్స్ కరెన్సీ అని మనం అన్నాం అనుకోండి, దీని అర్థం ఏంటంటే అమెరికాని కొడుతున్నాం, ఓకే, అమెరికా డాలర్ లేని ప్రపంచం అంటున్నాం, ఓకే.
ట్రంప్ ఏమంటున్నాడు? ట్రంప్ యొక్క యుఎన్, మీరు ఒక అమెరికన్ డీలి బిలియన్ డాలర్స్ ఇచ్చి మీరు కనుక వచ్చి ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అప్పుడు కొత్త మెంబర్షిప్ పెట్టుకుని నాతో సమానంగా మీరు కూడా కూర్చోవచ్చు అంటున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, మొన్న జర్మనీ యొక్క ఛాన్సలర్ వచ్చి వెళ్ళాడు. రేపొద్దున ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ భారత్కు వస్తున్నాడు. ఈ నెల ఇరవై ఏడున ఉర్జులా రాబోతున్నారు. సో వీళ్ళందరూ కలుపుకుంటే ఎన్ని దేశాలు? సో ఇప్పుడు రాబోతున్నటువంటి పరిస్థితి ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏషియన్ నాటో అని మాట్లాడుతున్నారు. నాటో అంటే ఏంటి? North Atlantic Ocean. దీన్ని జయశంకర్ భారత్ని కూడా జపాన్తో పాటు నాటోలో కలుపుకోవాలి అంటే జయశంకర్ ఇదే అన్నాడు. తప్పు, నార్త్ అట్లాంటిక్ ఓషన్ దగ్గర ఉండేటువంటి దేశాలే మేము లేము అన్నాడు. మేము హిందూ మహాసముద్రం వద్ద ఉన్నామని ఆయన చెప్పాడు. సో గ్రూప్ అని చెప్పడానికి ఈ టర్మ్ వాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఏషియన్ నాటోలో Bharat, Russia, China the most powerful countries in the world ఒక గ్రూప్లో ఉన్నారు. దీనిని ఏషియన్ నాటో అనండి. జర్మనీ వాళ్ళు, ఫ్రాన్స్ వాళ్ళు, ఇటలీ వాళ్ళు, పోలాండ్, మేము అందరము కూడా ఈ గ్రూప్లో కలుస్తాము అంటే అమెరికా వాడి యొక్క బండారం మొత్తం బయటపడేలాగా వీడిని మనం నమ్మకూడదు, వీడికన్నా రష్యాని చాలా బెటరు కాబట్టి రష్యా ఉండేటువంటి గ్రూప్ ఉంటే అందులో భారత్ ఉంటుంది, భారత్ ప్రతిదీ కూడా న్యాయపరంగా వెళ్తుందని ప్రూవ్ చేశారు. అండ్ ఇరవై ఏడో తారీఖు మోడీ చేయబడేటువంటి సంతకం చాలా బిగ్గెస్ట్ థింగ్ అంటున్నారు.